స్థానిక గాంధీనగర్లోని TNTUC కార్యాలయంలో జరిగిన కార్మిక దినోత్సవ వేడుకలకు యూనియన్ నాయకులు పెద్దపల్లి సత్యనారాయణ ముఖ్య అతిథిగా హాజరై మేడే పతాకాన్ని ఆవిష్కరించారు.
ఈ నూట ముప్పై తొమ్మిదవ మేడే ఉత్సవాలను కార్మిక వర్గం అంతా కూడా ఎంతో సంతోషంగా జరుపుకుంటూ ఉన్నారు. ఎందుకంటే ఈ మేడే దినం రోజున ఆనాడు చికాగోలో అమరులైన కార్మిక వర్గానికి సూచనగా స్ఫూర్తిగా ఈరోజు మేడే జరుపుకుంటూ ఉన్నారు. ఆనాడు ఏదైతే పని గంటలు పన్నెండు గంటల పని దినాలకు వ్యతిరేకంగా పోరాటం చేసి ఎనిమిది గంటల పని దినాన్ని సాధించి ఆ క్రమం లోపల ఎందరో అమరులైనారు. వాళ్ళ రక్తంలోకి వెళ్ళి ముంచినదే ఇవాళ ఎర్ర జెండా. ఆ ఎర్ర జెండా పండుగను జరుపుకోవడం కార్మిక వర్గానికి అందరికీ కూడా అది ఎంతో అదృష్టంగా భావిస్తూ మనందరం కూడా కార్మిక వర్గం కూడా సఖ్యంగా ఉండాలని చెప్పేసి ఎన్ని కార్మిక వ్యతిరేక చట్టాలు వచ్చినప్పటికీ కూడా కార్మిక వర్గం అంతా కూడా ఐక్యతంగా ఉండి ఆ చట్టాలను తిప్పికొడుతూ కార్మిక వర్గం ఒక తాటి మీద ఉండి ఇలా మేడ ఉత్సవాలు జరుపుకుంటూ ఉన్నాయి. ఈ ఉత్సవాలకు కార్మిక వర్గం అంతా కూడా ఖచ్చితంగా రాబోయే కాలంలో కూడా ఏ ఎటువంటి అడ్డంకులు వచ్చినా, ఏ ప్రభుత్వాలు కార్మిక వర్గ వ్యతిరేక చట్టాలు తీసుకొచ్చినప్పటికీ కూడా అందరూ కూడా కలిసికట్టుగా పోరాటం చేయాల్సిన అవసరం ఉంది.